మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం ఆత్మ కమిటీ చైర్మన్ గా సింగతి మురళీధర్ మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నాపై నమ్మకం విశ్వాసం ఉంచి నన్ను ఆత్మ కమిటీ చైర్మన్ గా పదవిని ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఇదే విధంగా రైతుల సంక్షేమం, అభివృద్ధి, సాంకేతిక మెలకువల గురించి నా వంతు సహాయాన్ని అందించి రైతులను చైతన్యపరుస్తానని ఆయన అన్నారు.
మంచిర్యాల కాన్స్టిట్యున్సీ ఆత్మ కమిటీ చైర్మన్గా నియమించిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఏదైతే మంచిర్యాల పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతంతో పాటు దండపల్లి, లక్షెట్టిపేట్, హాజీపూర్ మండలాల్లో వ్యవసాయం ప్రముఖంగా జరుగుతున్న ప్రాంతం. అయితే ఈ రోజులలో ఏ విధంగానైతే వ్యవసాయాన్ని మనం ముందు ముందు భవిష్యత్తు తరాలకు మార్పిడి విధానంతో రైతులకు అధిక లాభం జరిగే విధానాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ ఆత్మ అంటే అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఏజెన్సీ, దీంట్లో పూర్తిగా రైతులకు ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయనేది తెలియజేయడమే ఈ ఆత్మ కమిటీ యొక్క విధానం. అగ్రికల్చర్ అనే ఒక సెక్టార్లో ఒక agriculture, sericulture, fisheries, animal husbandry ఇన్ని విధ ఎన్ని విధాలుగా అగ్రికల్చర్కు అనుబంధంగా ఉన్నాయో వాటన్నిటినీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ భవిష్యత్తుకు ఆర్థికంగా లబ్ధి పొందడం కోసం చేయాల్సిన కృషికే ఈరోజు ఆత్మ కమిటీ పనిచేస్తుందని. మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో సింగరేణి కోల్ బెల్ట్తో పాటు దండపల్లి, లక్షెట్టిపేట్, హాజీపూర్, నస్పూర్లో కూడా కొంత వ్యవసాయం మీద ఆధారపడి చేసే రైతులు ఉన్నారు. ఆల్మోస్ట్ మన దగ్గర రైతు కుటుంబాలు ఒక విధానంలో ఏంటంటే రైతు రైతులు అనేవాళ్ళు పత్తి, వరి మీదనే ఎక్కువ డిపెండెన్సీ అయి చేస్తున్నారు. మిగతా విధానాల మీద అన్నీ మనం ఇంతకుముందు ఎలా ఉండే అంటే ప్రతి ఇంటిలో ఒక ఇరవై గుంటల పెరడు అనేది ఉండేది. దాంట్లో అన్ని రకాల కూరగాయలు అవన్నీ వేసుకుంటూ ఆ విధానం చేసుకుంటూ పోతూ ఉంటే ప్రతిరోజు నిత్యం అవసరాలకు ఏదైతే వాడుకునేదో ముందు అంటే ఇక ముందు నేను ఏదైతే రైతులతో పాటు వ్యవసాయ అధికారులు, దానికి సంబంధించిన అధికారులతో ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనేది ఒక ప్రణాళికబద్ధంగా చేసుకొని అధికారులతోని రైతులతోని ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసేసి వాళ్లకు దీనివల్ల లాభాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం చేయడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు పోదామని నేను ముందుగా టీడీపీ నుంచి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేశాను. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరాము. ఆ తర్వాత ఎలక్షన్కు ముందు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో మేము ఏదైతే కాన్స్టిట్యున్సీ వైజ్గా మాకున్న మిత్ర బృందం అందరం కలిసి ఒక నూట ఇరవై వెహికల్స్ తీసుకొని మా మిత్ర బృందం అంతా మొత్తం మూడు అదే దఫాలో మేము మొదటి నుంచి కూడా జాయిన్ అయిన తర్వాత సార్తోని కలిసి పనిచేస్తూ ప్రతి విషయంలో ఆయనతో చెప్పిన విధానంగా నడుచుకుంటూ ముందుకు సాగుతున్నాం అవుకుంటూ ముందుకు సాగుతున్నాం అవుతుంది. ఆల్రెడీ కొంతమంది విత్తనాలు కూడా వేసుకుంటూ మొదలైంది.